సీసీ కెమెరాలు లేకుండా చూసి లంచం తీసుకున్నాడు. అయినా ఏసీబీ అధికారుల నుండి తప్పించుకోలేకపోయాడు. పక్కా ప్లాన్ ప్రకారం అరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుపడ్డ హన్మకొండ అడిషనల్ కలెక్టర్ వెంకట్రెడ్డి ఇంట్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ బృందానికి అక్కడ గుట్టల కొద్దీ కరెన్సీ కట్టలు కనిపించడంతో వారు షాక్ అయ్యారు. అతను అద్దెకు ఉంటున్న ఇంట్లో కనిపించిన మొత్తం కరెన్సీని లెక్కించగా ముప్పై లక్షలుగా లెక్క తేలింది. ఆ డబ్బుకు సరైన ఆధారాలు చూపకపోవడంతో సీజ్ చేశారు. హైదరాబాద్లోని సొంత ఇంటితో పాటు బంధువుల ఇళ్లల్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు భారీ ఎత్తున అక్రమాస్తులు గుర్తించారు. ఆ అడిషనల్ కలెక్టర్తో సహా మరో ఇద్దరు విద్యాశాఖ అధికారులను ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. అయితే ఆయన అరెస్టు నేపథ్యంలో బాధితులు సంబరాలు జరుపుకుంటున్నారు. హన్మకొండ కలెక్టరేట్ ముందు టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. రేపో మాపో ఐఏఎస్గా అర్హత పొందుతున్న ఆ అధికారి ఓ ప్రైవేటు స్కూల్ రెన్యువల్ చేసేందుకు స్కూల్ యాజమాన్యం నుంచి లంచం తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. వెంకట్రెడ్డి ప్రస్తుతం హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారిగా కూడా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో ఓ ప్రైవేట్ స్కూల్ రెన్యువల్ కోసం లంచం డిమాండ్ చేసి అరవై వేలు తీసుకుంటంగా ఏసీబీ అధికారులు తన ఛాంబర్లోనే పట్టుకున్నారు. వెంకట్రెడ్డితో పాటు గౌస్, మనోజ్ అనే మరో ఇద్దరు విద్యాశాఖ సిబ్బందిని కూడా పట్టుకున్నారు. ఆదాయానికి మించి అక్రమాస్తులు కలిగి ఉన్నాడనే ఆరోపణపైన కేసు ఉన్నాయని ఏసీబీ అధికారులు తెలిపారు. నల్గొండ జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన సమయంలో ఈయనపై ఆదాయానికి మించి ఆస్తుల కేసు నమోదయ్యింది. జనగామ ఆర్డీఓగా విధులు నిర్వహిస్తున్న క్రమంలో జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు విషయంలో కూడా అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు.